మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో బుధవారం ఉదయం పదకొండున్నర గంటలకు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ రాజ్యాంగ దినోత్సవ ప్రాధాన్యతను వివరించి అధికారులు, సిబ్బంది భారత రాజ్యాంగం పీఠికను ప్రతిజ్ఞ చేయించారు. రాజ్యాంగంలో పొందుపరిచిన సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య భావాలకు అనుగుణంగా నడుచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ సేవలను స్మరించుకుంటూ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరు గౌరవించాలని, ప్రజాసేవలో నిబద్ధతతో ఉండాలని సూచించారు. కుల, మత, జాతి, వర్ణ వివక్ష లేకుండా ప్రతి పౌరునికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం అందించడమే భారత రాజ్యాంగ లక్ష్యమన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు విధులు, బాధ్యతలు కూడా పౌరులు గుర్తెరిగి రాజ్యాంగ పరిరక్షణకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ మెంచు నాగేష్ గౌడ్, కలెక్టరేట్ ఏఓ యూనస్, కలెక్టరేట్ పర్యవేక్షకులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎస్పెషల్లీ తెలంగాణ లాంటి రాష్ట్రంకి అప్పుడు హైదరాబాద్ సంస్థానము భారతదేశంలో విలీనం కావడం జరిగింది. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వస్తే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో చాలా మటుకు కూడా సంస్థానాలన్నీ కూడా భారతదేశంలో విలీనం కావడము, సో ఇప్పుడున్న భారతదేశం ఫామ్ కావడం అంతా కూడా ఫుల్ ఫ్లెజ్గా మనకి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జరిగింది. బట్ దానికన్నా ముందే మనకి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది ఇండిపెండెన్స్ రాకముందు నుంచే ఎస్టాబ్లిష్ అయ్యి కంటిన్యూ అయికుంటూ వస్తూ ఉంది. సో దాని ఫైనల్ రిపోర్టు మనకి ఇచ్చి అది అప్పుడు ఏదైతే ఏర్పాటు చేసినారో అప్పుడున్న పార్లమెంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కింద కూడా అది ఫంక్షన్ అవుతా ఉండే. సో వాళ్ళు ఆ కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకోవడం, సో అడాప్ట్ చేసుకోవడము ట్వంటీ సిక్స్త్ నవంబర్ ఈ నైన్టీన్ ఫార్టీ నైన్లో వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత దాని యొక్క హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఫీచర్స్ కూడా దాని టోటల్ కూడా ఇంప్లిమెంటేషన్ అనేది మనకి twenty sixth January nineteen fifty రోజు మనకి ఇంప్లిమెంటేషన్ ఫుల్ ఫ్లెజ్గా జరిగింది. సో దానికన్నా ముందు కొన్ని ఫండమెంటల్ రైట్స్ అటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మాత్రము ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోయినాయి. లేకుండా కూడా అన్ని కూడా క్లియర్ కట్గా మనకి దాంట్లో డిఫైన్ చేయడం జరిగింది. సో ఆ constituent assembly each and every each and every section కి, సో ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్కి సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీస్కి కావడం. సో ఇవన్నీ కూడా చాలా చరిత్రాత్మకమైన ఇయర్స్. సో దాంట్లో మనం చూసుకున్నట్టయితే నైన్టీన్ ఫార్టీ నైన్ ఒక స్పెషల్ ఇవి ఉంటుంది మనకి.
దూరం.
సో దాంట్లో మనం ట్వంటీ సిక్స్త్ నవంబర్ రోజు సో ఎన్నో డిస్కషన్స్ ఎన్నో ఇవి అన్ని కూడా అయినాక అన్ని ఆర్టికల్స్ అన్ని each and every article fundamental లేకుండా కూడా అన్ని కూడా క్లియర్ కట్గా మనకి దాంట్లో డిఫైన్ చేయడం జరిగింది.
రాయ్ రాయ్.
సో ఆ constituent assembly each and every each and every section కి, సో ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్కి సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీస్కి కావడం. సో ఇవన్నీ కూడా చాలా చరిత్రాత్మకమైన ఇయర్స్. సో దాంట్లో మనం చూసుకున్నట్టయితే నైన్టీన్ ఫార్టీ నైన్ ఒక స్పెషల్ ఇవి ఉంటుంది మనకి.
దూరం.
సో దాంట్లో మనం ట్వంటీ సిక్స్త్ నవంబర్ రోజు సో ఎన్నో డిస్కషన్స్, ఎన్నో ఇవి అన్నీ కూడా అయినాక అన్ని ఆర్టికల్స్ అన్ని each and every article fundamental అప్పుడున్న ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ బంగ్లాదేశ్ కానివ్వండి.
రాయ్ రాయ్.
సో ఇవన్నీ కూడా అదే టైంలో ఇండిపెండెన్స్ వాళ్ళకు కూడా వచ్చినాయి. సో వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్స్ రాసుకున్నారు. సో మన పై కింద ఉన్న శ్రీలంక కానివ్వండి, సో ఎన్నో నేబరింగ్ కంట్రీస్కి అందరికి కూడా అప్పుడే ఇండిపెండెన్స్ వచ్చేసి వాళ్ళు కూడా సో ముందు వెనుక వచ్చి వాళ్ళందరూ కూడా ఈ కాన్స్టిట్యూషన్స్ రాసుకోవడం జరిగింది. బట్ మన కాన్స్టిట్యూషన్ ఎంత స్ట్రాంగ్ అంటే కూడా ఇయర్ బై ఇయర్ మన టోటల్ అందరు కూడా ఇంటిగ్రేట్ అయికుంటా, సో ఇంకా మనం ఇంకా స్ట్రాంగ్ నేషన్గా ఎస్టాబ్లిష్ అయ్యి, సో ఇప్పుడు ఇంకొక వన్ ఇయర్లో మనము థర్డ్ లార్జెస్ట్ ఎకనామీ కూడా కాబోతా ఉన్నాం. ఆల్రెడీ ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీ అయిపోయినాం, four billion dollar economy cross అయిపోయినాం. ఇంకా కొన్ని రోజులలో మనము ఆల్రెడీ జర్మనీ, జపాన్ ఇవన్నీ కూడా కిందికి వెళ్ళిపోయి యూఎస్, చైనా తర్వాత ఇండియానే థర్డ్ లార్జెస్ట్ ఎకనామీగా కూడా మనము కాబోతా ఉన్నాం. అప్పుడున్న ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ బంగ్లాదేశ్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా అదే టైంలో ఇండిపెండెన్స్ వాళ్ళకు కూడా వచ్చినాయి. సో వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్స్ రాసుకున్నారు. సో మన పై కింద ఉన్న శ్రీలంక కానివ్వండి, సో ఎన్నో నేబరింగ్ కంట్రీస్కి అందరికి కూడా అప్పుడే ఇండిపెండెన్స్ వచ్చేసి వాళ్ళు కూడా సో ముందు వెనుక వచ్చి వాళ్ళందరూ కూడా ఈ కాన్స్టిట్యూషన్స్ రాసుకోవడం జరిగింది. బట్ మన కాన్స్టిట్యూషన్ ఎంత స్ట్రాంగ్ అంటే కూడా ఇయర్ బై ఇయర్ మన టోటల్ అందరు కూడా ఇంటిగ్రేట్ అయికుంటా, సో ఇంకా మనం ఇంకా స్ట్రాంగ్ నేషన్గా ఎస్టాబ్లిష్ అయ్యి, సో ఇప్పుడు ఇంకొక వన్ ఇయర్లో మనము థర్డ్ లార్జెస్ట్ ఎకనామీ కూడా కాబోతా ఉన్నాం. ఆల్రెడీ ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీ అయిపోయినాం, four billion dollar economy cross అయిపోయినాం. ఇంకా కొన్ని రోజులలో మనము ఆల్రెడీ జర్మనీ, జపాన్ ఇవన్నీ కూడా కిందికి వెళ్ళిపోయి యూఎస్, చైనా తర్వాత ఇండియానే థర్డ్ లార్జెస్ట్ ఎకనామీగా కూడా మనము కాబోతా ఉన్నాం.